ఈరోజు ఏలూరు కలెక్టరేట్ వద్ద అయితే పామాయిల్ రైతు సంఘాలు, కార్మిక సంఘాలు కూడా భారీ ఎత్తున అయితే నిరసన కార్యక్రమం చేపట్టాయి. దీనికి సంబంధించి ఇప్పటివరకు కూడా ఏలూరు జిల్లా వ్యాప్తంగా 15,000 మంది పామాయిల్ కార్మికులు ఉన్నారు. పామాయిల్ కార్మికులు ఇటు గెలలు కోసేటప్పుడు కరెంటు విద్యుత్ షాక్కు గురై ఎంతోమంది చనిపోతున్నారని చెప్పి వారికి ప్రభుత్వం కానీ ఇటు ఫ్యాక్టరీ తరపు నుంచి కానీ అలాగే తోటల తరపు నుంచి కానీ ఎటువంటి ఆర్థిక సహకారం కూడా రావట్లేదని చెప్తున్నారు. వీరికి సంబంధించి పామాయిల్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి సహకార బోర్డుని ఏర్పాటు చేయాలని, వీరికి ఇన్సూరెన్స్ కూడా కల్పించాలని చెప్తున్నారు. దీనికి సంబంధించి ఏలూరు పార్లమెంట్ ఎంపీ ఎవరైతే ఉన్నారో ఈయనైతే ఇప్పటికే పామాయిల్ రైతులకి సబ్సిడీ కూడా ఇస్తానని చెప్తున్నారు. కానీ దానికి సంబంధించి ఇప్పటివరకు కూడా ఎటువంటి రాయితీలు కూడా రాలేదని పామాయిల్ రైతులు అయితే పెద్ద ఎత్తున ఏలూరు కలెక్టరేట్ వద్ద అయితే ధర్నా చేసే పరిస్థితి అయితే కనపడుతుంది.
ఆంధ్రప్రదేశ్ పామాయిల్ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా పామాయిల్ కార్మికులు జిల్లాలో 15,000 మంది పామాయిల్ కార్మికులు ఉన్నారు. వీళ్ళు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నెలల తరబడి పనులు చేస్తున్నారు. ప్రమాదాలు జరుగుతున్నప్పుడు, చనిపోతున్నప్పుడు కనీసం ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. అందుకోసమే వీళ్ళకి ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి, గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి. అదేవిధంగా పనిముట్లు, యంత్రాలతో పాటు పనిముట్లు ఇవ్వాల్సిన అవసరం ఉందని మేము కోరుతున్నాం. వీళ్ళని రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ బోర్డు కేటాయించి గుర్తింపు కార్డులు ఇవ్వాలని మేము కోరుతున్నాం. ఈ విషయాల మీద ఈరోజు జిల్లా కలెక్టర్ వద్ద ధర్నా చేయడం జరిగింది. కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారికి వినతి పత్రం కూడా అందజేయడం జరిగింది. జాయింట్ కలెక్టర్ గారు కూడా గ్రూప్ ఇన్సూరెన్స్ ఇప్పిస్తాము అని సానుకూలంగా స్పందించారు. అదే సందర్భంగా ఫ్యాక్టరీ యాజమాన్యాలు కూడా సానుకూలంగా స్పందించాలని మేము కోరుతున్నాం. ఇప్పటికే ఈ జిల్లాలో 8 మంది పామాయిల్ కార్మికులు చనిపోయారు. ఏ ఒక్క కార్మికుడికి రాష్ట్ర ప్రభుత్వం కానీ ఫ్యాక్టరీ యాజమాన్యం కానీ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు, ఒక్క రూపాయి నష్టపరిహారం కూడా ప్రకటించలేదు. కాబట్టి వెంటనే చనిపోయిన కార్మికుల కుటుంబాలకు 25 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో ఏలూరు ఎంపీ గారు పామాయిల్ రైతుల గురించి ఆర్భాటంగా ప్రచారం చేస్తున్నారు. ఈరోజు మేము రైతు దేశానికి వెన్నుముక అంటున్నారు. అదే సందర్భంలో మేము అడుగుతున్నాం, రైతు పండించిన పంట గిట్టుబాటు ధర ప్రభుత్వం ఎలా అయితే ఇస్తుందో, రైతు వెనకాల పామాయిల్ కార్మికులు లేకపోతే పామాయిల్ పంట ఫ్యాక్టరీకి కూడా వెళ్ళదని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఫ్యాక్టరీ యాజమాన్యాల దగ్గరికి పామాయిల్ పంట వెళ్ళాలంటే ఎంపీ గారు పామాయిల్ కార్మికులు గుర్తించాలి. పామాయిల్ కార్మికులకి గుర్తింపు కార్డులు ఇవ్వాలని మేము ఈ సందర్భంగా ఎంపీ గారిని, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాబోయే కాలంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని తలదించుకునే విధంగా ఈ పెద్ద ఎత్తున ఆందోళన పోవటానికి ఈ ఏలూరు జిల్లాతో పాటు రాష్ట్రంలో ఉన్న 26 జిల్లాల్లోనూ పామాయిల్ కార్మికులందరూ నాయకత్వం చేసి పెద్ద ఎత్తున పోవటానికి సన్నద్ధమవుతామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, అధికారులను హెచ్చరిస్తున్నాం.